ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామమున krupa_vagdhanam వినుచున్న ప్రియులందరికీ ప్రభు నామములో ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని వాగ్దానం వింటూ ఆనందిస్తున్నారా? మంచిది. మీ కుటుంబంలో మరిన్ని మంచి జరగాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. Deevena Ground, K Gangavaram Deevena Ground నుంచి వెలువడుతున్న ఈ మాటలు వింటూ మీరు మరింత ఆత్మీయంగా వర్ధిల్లండి. పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథంలో సులేమాను ద్వారా ప్రభు రాయించిన మాటలు ముఖ్యమైన సంగతులు ఏంటంటే 10:24 చక్కని మాట ఉంది. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. ఆమేన్. నీతిమంతులు ఆశించింది వారికి దొరుకును. ఒక వ్యక్తి నీతిమంతుడు ఎలా మార్చబడతాడు? 92వ కీర్తన మాట ఉంటుంది, యెహోవాను స్తుతించుట మంచిది, ఆయన కీర్తించుట మంచిది. ఒకటి, నువ్వు నీతిమంతుడిగా మారాలి అంటే యెహోవాను స్తుతించాలి, ఆయన్ని కీర్తించాలి. అలాంటి వారట నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేసి లెబానోను పర్వతాల మీద ఓ స్తోత్రం ఎత్తైన చెట్లాగా ఎదుగుతారట. 15వ వచనంలో చూస్తే వారు ఏమై ఉన్నారట? పిల్లరా, ముసలతనం ఇంకా సారము కలిగి పచ్చగా ఉండి నా దేవుని మందిరంలో వర్ధిల్లుతారు. ఎవరు అంటే నీతిమంతులు. ఎవరిని ఆశ్రయించారంటే దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుడిని ఆశ్రయించారు. ఏం ఆశిస్తున్నావు నువ్వు అంటే పిల్లరా, నీతి ఫలం. నీ పిల్లలందరూ రక్షించబడాలని ఆశపడుతున్నావా? ఎగ్జాక్ట్. నువ్వు నీతిమంతుడిగా ప్రభువును ప్రార్థన చేయి, కొర్నేలు కుటుంబముగా నీ కుటుంబం చేయునుగాక. నీతిమంతులుగా నీ పొలం ఈ యొక్క దాళవ విత్తనాలు వేస్తున్నావా? అది నూరంతలుగా పండాలని ఆశిస్తున్నావా? నమ్మకముగా ఉండు, దైవ నీతిని కలిగి ఆయన చిత్తాన్ని నెరవేర్చు. నీ పొలమును అధికముగా పండగలిగిన భాగ్యం దేవుడిస్తాడు. నీ పశువుల మందలు, నీ గొర్రెల మేకల మందలు, నీ దుక్కిటెద్దులు వృద్ధి చెందాలని ఆశిస్తున్నావా? నా ప్రభు నీకు అట్టి కృప దయచేయును గాక. నీతిమంతులు ఆశించింది వారికి దొరుకును. నువ్వు కష్టపడి చదువుకొని ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నావా? నా ప్రభు నీకు దాసించిన మేలు ఎంతో గొప్పది. మరి మంచి సంతానం కొరకు ఆశిస్తున్నావా? తల్లి పిల్లలు లేక ఆలస్యములో ఆశీర్వాదం ఉందని, కీడి వెనకాల మేలుందని నమ్మితే పునర్ ఇంతవరకు సంతానం లేక చింతపడుతున్నావా? దైవ నీతి అని ప్రతి నెల వాగ్దాన కూటానికి రండి, Deevena Ground గంగవరానికి. ప్రభు నీకు సంతాన ప్రాప్తినిస్తాడు. మొన్న వారం చెల్లి, నేను మీకు ఫోటో పెడతాను, లైవ్లో చూపిస్తాను. 21 సంవత్సరం అయింది ఆ అమ్మాయికి వివాహమై. దేవుడు ఇప్పుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎంత సంతోషం! నీతిమంతులుగా ఆయన సన్నిధికి వచ్చి బలపరిచి, నడిపించి, పోషించి, ఆదరిస్తే మంచి ఫలం ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఆయన వైపు చూడు, నీ ఆలోచన స్థిరపరచబడును గాక. ఆమేన్.